ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో దేశవ్యాప్తంగా సివిల్ డిఫెన్స్ మాక్ డ్రిల్కు కేంద్రం పిలుపునిచ్చింది. ఈ క్రమంలో జిల్లా కలెక్టర్ శ్రీధర్ చెరుకూరి ఆధ్వర్యంలో కడప రైల్వే స్టేషన్లో జిల్లా అధికార యంత్రాంగం మాక్ డ్రిల్ నిర్వహించింది. ఇందులో భాగంగా ఆకస్మిక దాడులు జరిగినప్పుడు ప్రజలు ఎలా స్పందించాలన్న దానిపై revenue, police, fire, railway, health డిపార్ట్మెంట్లు డ్రిల్ నిర్వహించి చూపించారు. విపత్తులు సంభవించినప్పుడు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, పరిస్థితులను ధైర్యంగా ఎదుర్కోవాలని అధికారులు సూచించారు.
విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సూచనల మేరకు, ఆదేశాల మేరకు నిన్న ఈరోజు జిల్లాలో ఈ సివిల్ డిఫెన్స్ మాక్ డ్రిల్ జరుగుతూ ఉంది. మన జిల్లా యాక్చువల్గా నోటిఫైడ్ జిల్లాలో లేకపోయినా కూడా ఇంపార్టెంట్ ఇన్స్టలేషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఇన్స్టలేషన్స్ అన్నింటిలోనూ కూడా ఈ యొక్క మాక్ డ్రిల్ చేయటం జరుగుతూ ఉంది. ఎటువంటి ఈవెంట్కైనా కూడా సంసిద్ధతని వ్యక్తం చేస్తూ చేసేది మాక్ డ్రిల్. అలాగే నిన్నటి రోజున మనకి ఆర్టీపీఎస్, అలాగే ఐఓసిఎల్, అలాగే యూసిఎల్, పవర్ గ్రిడ్ ఇలాంటి మేజర్ ఇన్స్టలేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో చేయటం జరిగింది. ఈరోజు మన రైల్వే స్టేషన్లో ఒకవేళ ఏదైనా బాంబింగ్ కానీ లేకపోతే అట్లాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఏ విధంగా రెస్పాండ్ అవ్వాలనే దానిపైన రైల్వే డిపార్ట్మెంటు, అలాగే రైల్వే పోలీసు, అలాగే సివిల్ పోలీసు, అలాగే సివిల్ డిఫెన్స్ ఆఫీసర్సు, అలాగే రెవెన్యూ ఆఫీసర్సు, అలాగే మెడికల్ అండ్ హెల్త్, అలాగే ఎవాక్యుయేషన్ టీమ్సు, అలాగే ముఖ్యంగా ఫైర్ డిపార్ట్మెంటు అందరూ కూడా ఈరోజు ఒక కోఆర్డినేటెడ్ మెథడ్లో ఈరోజు ఈ మాక్ డ్రిల్ నిర్వహించడం జరిగింది. ఎటువంటి సిచ్యువేషన్ లో మనకి ఏదైనా ఈ యాక్ట్ ఆఫ్ వార్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు, ఏదైనా బాంబింగ్ కానీ అట్లాంటివి జరిగినప్పుడు ఎంత తొందరగా రెస్పాండ్ అవుతాం అనేది ఒక అంశమైతే, రెండవది ఈ మాక్ డ్రిల్ ద్వారా వివిధ డిపార్ట్మెంట్స్, అలాగే సివిలియన్ ఆఫీసర్సు, అలాగే రైల్వే కానివ్వండి, లేకపోతే పోలీస్ కానివ్వండి, మిలిటరీ కానివ్వండి, పారామిలిటరీ కానివ్వండి, వారందరి తోటి ఏ విధంగా ఒక కోఆర్డినేటెడ్ వేలో immediate rescue and relief operations ఇవ్వటమే కాకుండా అటువంటి ఇన్సిడెంట్స్ని ఏ విధంగా ఎదుర్కోవాలనే దానిపైన ఈరోజు ఈ మాక్ డ్రిల్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది.